నెల్లూరు జిల్లాలో ఖరీఫ్ సాగు ధాన్యం రైతులు ఎదుర్కొంటున్న సమస్యపై కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం జరిగిన అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. పుట్టి ధాన్యం 19,720 మద్దతు ధర ఉండగా దళారులు 5,720 తగ్గించి కొంటున్నట్లు చెప్పారు. ఇటీవల కురుస్తున్న వర్షాలకు వరి నేలకొరిగిందని దళారులు ఇంకా తక్కువ ధరకు కొంటున్నట్లు చెప్పారు. పలుమార్లు సివిల్ సప్లై అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదన్నారు. ఒక్క క్వింటా రైతుల నుంచి కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
నవమాసాలు మోసి తల్లి జన్మనిస్తే రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించి మనకు అన్నం అందిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిస్తే మా నెల్లూరు జిల్లాలో డ్యాములన్నీ కూడా పుష్కలంగా నిండినాయి అధ్యక్ష. రైతాంగం అంతా కూడా ఆనందంగా పంటలు వేశారు అధ్యక్ష. ఈరోజు ఖరీఫ్లో 1,80,000 ఎకరాలను ఈరోజు రైతాంగం అంతా కూడా పాడి పండిస్తే గత రబీలో లక్షల క్వింటాల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసింది సిఎంఆర్ కింద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు. అయితే ఎందుకనో మా నెల్లూరు జిల్లా మీద కొంచెం కీలుక ఏర్పడిందేమో తెలియదు, కానీ ఈ ఖరీఫ్లో పండినటువంటి పంటల మీద ఈ రోజున ఒక్క క్వింటా కూడా ప్రభుత్వం పర్చేజ్ చేయనందు కారణాన ఈరోజు డలార్ల వల్ల ఒక్కొక్క క్వింటాకి 583 రూపాయలు ఈ రోజున రైతాంగం నష్టపోతుంది అధ్యక్ష. ఈ రోజున ఒక్కొక్క పుట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటు ప్రకారం 19,725 రూపాయలుంటే ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలకి ఈ రోజున మార్కెట్లో కొనాల్సినటువంటి పరిస్థితి ఉంటే సివిల్ సప్లైస్ వారు పలు సభల్లో మేము తెలియజేసినప్పటికి కూడా ఒక్క ఎకరాలకు కానీ ఒక్క పుట్టి కూడా కొనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది రైతాంగానికి సంబంధించినటువంటి అందరి సమస్య. అదేవిధంగా అకాలమైన వర్షాలు కురిసినందువల్ల ఈరోజు రైతులకు సంబంధించిన వరి అంతా కూడా కింద పడిపోయింది. డలార్లు దానివల్ల ఇంకా కొంచెం రేట్లు తగ్గిస్తున్నారు. దయించి మీ ద్వారా ప్రభుత్వాన్ని, సివిల్ సప్లై వారిని కోరేది సిఎంఆర్ కింద ఇమీడియట్లీ కూడా కేంద్రాలు ఏర్పాటు చేసి అట్లీస్ట్ కొన్ని క్వింటాలైనా కొనటం ప్రారంభిస్తే డలార్లు కూడా అది ఈక్వల్ రేటుగా కొనేదానికి అవకాశం ఉంటుంది. ఈ పార్టీ రైతాంగం పక్షాన నిలిచేటువంటి ప్రభుత్వం తప్పకుండా రైతులను ఆదుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా సివిల్ సప్లైస్ వారిని ఘనంగా కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం.
వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.